ఏదైతే నిన్న జరిగినటువంటి ఈ ఆంబోతు రాంబాబు, మరి మీరు చూశారు, మీడియా ద్వారా కూడా చూడడం జరిగింది. గతంలో అనేక మార్లు అనుచిత వ్యాఖ్యలు చేయడం, ప్రజలు రెచ్చగొట్టడం, ప్రజల తాలూకా ఏదైతే ఇబ్బందులకు గురి చేయడం ప్రజల్ని. మరి గతంలో కూడా చూసాం, మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ గారిని కూడా మానసికంగా వేధించి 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 చంపేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తుల్ని ఎవరైనా చూస్తే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇలాంటి ఎదవలందరినీ కూడా ఎప్పుడో ఇవాళ లోపలేసారని చెప్పి అనుకుంటాం. కాకపోతే మా పార్టీకి ఉన్న మొదటి నుంచి కూడా మరి మా అధినాయకులందరూ కూడా మంచి ఒక మంచి ప్రజలకు ఒక మంచి సంకేతాలు ఇవ్వాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, ఇటు సంక్షేమ అభివృద్ధి కూడా జనాలకు అందించాలని ఒక ఆలోచనతో ఉన్నాను తప్ప, ఇలాంటి వీళ్ళు ఇంకా రేపు వస్తే మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మేము నరికేస్తాం, చంపేస్తాం, రఫ రఫలు ఆడిస్తాం అంటాం, ప్రజలందరూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు తప్ప, మరి ఇవాళ మాకు అధికారం ఉంది, మేము చంపాలంటే చంపలేమా, కొట్టాలంటే కొట్టలేమా? ఇలాంటి ఎదవలందరినీ కూడా ఇప్పటికీ శిక్షించుంటే ఈ బాధలు ఉండేవి కాదు. ఇప్పటికైనా సరే గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము కోరుకునేది ఒకటే, ఇలాంటి వాళ్ళని కానీ ఇప్పటికి కూడా మనం వేరే వేయకపోతే ఇక మీద కూడా ప్రమాదం అని చెప్పేసి ఒక ఈ సభకు తెలియపరుస్తూ, మరి ఈవేళ ఏదైతే రాష్ట్రంలోనంతా ఒక ఒక ఇదంతా మ్యా మ్యాన్ప్లేట్ జరుగుతుంది. ఎందుకంటే రాజకీయం చేస్తున్నారు. ఎందుకంటే ఈవేళ కల్తీ నెయ్యిని పక్కదోవ పట్టించడానికి ఒక ఒకటైతే ఒకటి మాత్రం ఇటు ఏదైతే కూటమి ఎడగొట్టాలని ఒక ఆలోచన. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ నెయ్యి మీద అందరూ కూడా ఆలోచనకు వచ్చి ఈ ఇంత ఇంత అన్యాయం చేశారని చెప్పి ప్రజలందరూ కూడా అనుకున్న దాన్ని డైవర్షన్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దాంతోపాటు రాష్ట్రంలోని కాపులందరూ కూడా ఇటు తెలుగుదేశం పార్టీ చేరువైపోయారు, అటు జనసేన చేరువలో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా విడగొడితే రేపు పొద్దున్న మళ్ళీ ప్రభుత్వం నాకు ఆలోచన మీద ఈ ఒళ్ళు మదం ఎక్కి ఒళ్ళు కొవ్వెక్కి నేను రాంబాబు మాట్లాడాడు. అలాగే పేరు నాని కానీ ఇవాళ అమర్నాథ్ కానీ ఎక్కడ చూసినా కాపులతోనే మాట్లాడించడం జరుగుతుంది. వైసీపీ వాళ్ళందరూ కూడా బాగా గమనించాలి, అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించి ఈ వీళ్ళు వీళ్ళు పెట్టి వీళ్ళు అథవా రాజకీయాలకు లోన్ అవ్వకుండా అందరూ గమనించవలసింది కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరి నిన్న మరి అంబటి రాంబాబు గారు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, మన ఫాదర్ మీద కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేసి తెలుగుదేశం కార్యకర్త కార్యకర్తలందరూ కూడా ఎప్పుడూ సహనంతో ఉండే వ్యక్తులందరూ కూడా సహనాన్ని కోల్పోయి అతను అన్న మాటలకి విచక్షణ కోల్పోయి మరి అతను తిరగబడడం అతని మీద తిరగబడడం జరిగింది. మరి ఇదే వ్యక్తి ఏంటంటే ఇది కులాలని రెచ్చగొట్టడానికి కాపులందరినీ ఇచ్చేయడానికి ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి చేయడానికి ఒకటి, తర్వాత తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి గురించి మరి దొరు అడ్డంగా దొరికిపోయి అది ఇప్పుడు ఈడీ కూడా దాంట్లో ఎంటర్ అయింది కనుక వీళ్ళందరూ బుక్ అయ్యారని చెప్పి దీని నుంచి ప్రజల దృష్టి మరస మరచడానికి ఈ విధంగా తీసుకొచ్చారు. అంచేత నిన్ను కుక్క కుక్కలు కుక్క కూడా భయపడదు చేయదని చెప్పి అంటున్నావు. నీ ఇంట్లో కుక్కల గురించి వస్తే కుక్క దొరకపోతే నీళ్ళంటున్నా ఊరకుక్కనే నిన్న అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం. ఇంతవరకు సహనంగా ఉన్న మా కార్యకర్తలు కానీ మా పార్టీ నాయకులు కానీ వీటిపైన వైసీపీ నాయకులు ఎవడైనా సరే ఈ విధంగా ప్రవర్తిస్తే మాత్రం తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.